హాయ్ అండి అందరికీ. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే రెండు మడతల్ని నాలుగు మడతలుగా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత మనకి ఫోల్డ్ చేస్తే చూసారా నాలుగు మడతలు వచ్చింది కదా. ఇప్పుడు మనం ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే స్కేల్ పెట్టి గీసుకొని కట్ చేసుకుందాం. ఓకేనండి, అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఆ జాకెట్ తీసుకొని ఎంత పొడవు ఉంది అనేది చూసుకొని పెట్టేసుకుందాము. మీరు నేను ముందు వీడియో పెట్టానండి చూడండి, బ్యాక్ పార్ట్ ఆది జాకెట్తోనే. ఇప్పుడు ఆ జాకెట్ తీసుకొని, ఇది నేనే కుట్టానండి జాకెట్, వాళ్ళు బాగుందని మళ్ళీ ఇచ్చారనమాట అదే జాకెట్. ఇప్పుడు మనం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి లైన్ కొట్టుకుందామండి. తర్వాత మనం హ్యాండ్ పొడవు చూసుకుందాము. ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఆ హ్యాండ్ మీద ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టమన్నారనమాట, అందుకని నేను ఒక వన్ ఇంచ్ పొడవు పెడుతున్నాను అనమాట. ఓకేనండి, ఇప్పుడు హ్యాండ్ తీసుకొని లూజ్ ఎంత ఉందో చూడండి, అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర హ్యాండ్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు కరెక్ట్గా పట్టుకొని కింద కూడా చూడండి, ఎక్కడ దాకా అయితే ఉందో అక్కడికి ఒక మార్క్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకి కలిపేసుకోండి. కింద కరెక్ట్గా మీరు చూసి పెట్టేసుకోండి, సేమ్ అలానే వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లూజు చంక లూజు రెండుని కలపండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఖర్చు వచ్చేసి రెండు ఇంచులు పెట్టుకుందాము. ఇప్పుడు పైనుంచి ఆర్మ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్కి కలిపేసేయండి. ఓకేనండి, ఇలా కలిపేస్తే మీకు హ్యాండ్ వచ్చేస్తుంది అనమాట. ఏముండదండి, ఆ జాకెట్తో ఇలా కట్ చేసుకోండి, ఏం తేడా రాదు. ఒకవేళ వాళ్ళ బ్లౌజ్ ఏమన్నా తేడా వచ్చినా కూడా మీరు కరెక్ట్గా ఇలా గీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు టక్ పెట్టుకోండి.
అంతేనండి, సింపుల్ హ్యాండ్. కరెక్ట్గా చూసి పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్గా ఆది జాకెట్తో హ్యాండ్ మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఓపెన్ చేసేసి ఫ్రంట్ పార్ట్ వైపుకి మనం చంక లోతు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పైనుంచి ఇలా ముప్పావించ లోతు ఉండేటట్టు లోతు తీసుకోండి, ఫ్రంట్ పార్ట్ వరకు అన్నమాట. మనం నాలుగు ముక్కలు నాలుగు మడతలు వేసాం కదా, ఇలా చేస్తే రెండు మడతలు వస్తుంది. అప్పుడు ఆ రెండు మడతలు ఫ్రంట్కి వస్తుంది అన్నమాట. ఓకేనండి, నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నానండి, చూడండి.